మంగళవారం సాక్షి వార్తాపత్రికలో వచ్చిన కథనానికి స్పందిస్తూ మందా జోసెఫ్ గత రెండు సంవత్సరాల నుండి బహుజన సమాజ్ పార్టీ అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అల్లాడి థామస రాష్ట్ర బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులు బక్కా పరంజ్యోతి నియమించారు. ఆ రోజున తనను కూడా నియోజకవర్గం అధ్యక్షులుగా నియమించారని, ఉత్తరప్రదేశ్ లో బెహెన్జీ కుమారి మాయావతి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా బ్రహ్మాండంగా పరిపాలన అందించారని, ఈ పార్టీకి జాతీయ అధ్యక్షురాలు బెహెన్జీ కుమారి మాయావతి అట్లాగే రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి నాయకత్వం వహిస్తున్నారని, అట్లాగే అద్దంకి నియోజకవర్గానికి బహుజన సమాజ్ పార్టీ తరపున అద్దంకి ఇన్ఛార్జ్గా పోటీ చేసే అభ్యర్థిగా నా పేరును అధిష్టానం ప్రకటించిందని, ఇది అందరికీ కూడా తెలుసునని మరియు తెలియని వారు గమనించగలరని ఆయన మనవి చేశారు.
అందరికీ జై భీమ్. ఈరోజు బహుజన సమాజ్ పార్టీని ఇండియా వైజ్గా చాలా ఆదరిస్తూ ఉన్నారు. ఇది షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, మత మైనార్టీలు, క్రైస్తవులు పెద్ద ఎత్తున పార్టీలో చేరుతూ ఉన్నారు. ఉదాహరణకి ఈ నెల ఇరవై రెండు ఎస్పీగా పనిచేసిన వ్యక్తి విజయవాడలో పార్టీలో చేరారు. అట్లాగే అన్ని రాష్ట్రాల్లో కూడా ఓట్ బ్యాంక్ కలిగి ఉన్న పార్టీ, ఏకైక పార్టీ, ఎలక్షన్ గుర్తింపు పొందిన జాతీయ పార్టీ, అతిపెద్ద పార్టీ, మూడవ పార్టీగా ఎలక్షన్ కమిషన్ గుర్తించిన పార్టీ బహుజన సమాజ్ పార్టీ. ఈ పార్టీకి బెహన్జీ కుమార్ మాయ మాయావతి గారు జాతీయ అధ్యక్షురాలుగా ఉన్నారు. అట్లాగే రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి గారి నాయకత్వంలో పార్టీ ముందుకెళ్తూ ఉంది. అట్లాగే గత రెండు సంవత్సరాల నుంచి అద్దంకి నియోజకవర్గంలో అల్లడి థామస్ గారు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నారు. అదే క్రమంలో ఎలక్షన్ సమీపిస్తున్న సందర్భంగా పదమూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉన్నారు వేయడానికి ఓట్లు. రేపు రాబోయే రోజుల్లో అద్దంకి కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను బలపరచండి. ఏనుగు గుర్తుపై మీ పవిత్రమైన, అమూల్యమైన, అతి విలువైన ఓటు ముద్ర వేస్తారని నా మీద రాష్ట్ర ప్రభుత్వం అధిష్టానం ఉంచిన ఈ నమ్మకాన్ని నేను ఎక్కడా కూడా రాజీ పడకుండా అందరిని కలుపుకుంటూ అందరినీ ఓట్లు అడుగుతూ అన్ని గ్రామాలు తిరుగుతూ ఆయా వర్గాల నుంచి నేను ఓట్లు సేకరిస్తాను. అంటే బ్యాలెట్ మీద మన ముద్ర ఏనుగు గుర్తు ఉంటుంది కనుక అందరూ కూడా మనకు సపోర్ట్ చేసి ఓట్లు వేస్తారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరు కూడా ఏ పార్టీలోకి బహుజన సమాజ్ పార్టీకి ఓటు ఓట్లు వేసే వ్యక్తులు ఈ రోజుకి ఎవరు కూడా ఏ పార్టీలోకి వెళ్ళరని చెప్పేసి, కాకపోతే బజార్లో జెండాలు పట్టుకొని తిరగలేరు. కానీ మా పార్టీకి, మన పార్టీకి, బహుజన సమాజ్ పార్టీకి ఏనుగు గుర్తుపై ఓట్ బ్యాంకు ఉన్నది, అది ఎక్కడా కూడా చిక్కు చెదరలేని చెప్పి తెలియజేస్తూ బహుజన మిత్రులందరూ కూడా నా హృదయపూర్వకంగా అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గం స్థాయి అభ్యర్థిగా నన్ను నిలబెట్టినందుకు రాష్ట్ర అధ్యక్షులు, అట్లాగే ఓటర్ మహాశయులు అందరూ కూడా మరి మీ వాడిగా, ఒక మిత్రుడిగా, ఒక తమ్ముడుగా, అన్నగా ఆదరిస్తారని, రాబోయే రోజుల్లో మీరు ఎలక్షన్లో ఏనుగు గుర్తుపై మీరు ఓటేస్తారని కోరుకుంటూ మీ అందరికి కూడా నా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు, జై జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భారత్, జై బహుజన సమాజ్ పార్టీ.